నమస్తే వీతిని స్వాతం లక్ష్యం సమాజితం నేను సురేష్ దండు ఈ రోజు ముఖ్యాంశం కోకాపేటలో భారతదేశంలోని అతిపెద్ద త్రీ కార్ కేర్ స్టూడియో ప్రారంభం వివరాల్లోకి వెళ్తే భారతదేశంలోని అతిపెద్ద త్రీ ఎం కార్ కేర్ స్టూడియోను కోకాపేటలో సోమవారం రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ షేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకెప్పుడు గాంధీ పిసిసి కార్యదర్శి సంపత్ ప్రారంభించారు హామీ ఎస్థెటిక్స్ ఆధ్వర్యంలో త్రీ ఎం కార్ కేర్ స్టూడియోను ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా సంబంధిత స్టూడియో నిర్వాహకులు హర్ష మాట్లాడుతూ ఇదివరకే గోపన్పల్లి కొంపల్లిలో స్టూడియో ప్రారంభించామని ఇది నగరంలో మూడో స్టూడియో అని తెలిపారు ఇందులో ప్రింట్స్ ప్రొడక్షన్ ఫిల్మ్స్ సిరమి కోటింగ్ సన్ ఫిల్మ్స్ పెయింట్ సీలెంట్ అడ్వాన్స్ గ్లాస్ బూస్ట్ జర్మ్ క్లీన్ ఇంటీరియర్ డీప్ క్లీన్ అండర్ బాడీ సెలైనర్స్ కోటింగ్ డాంపింగ్ రోడ్ అండ్ హెడ్ లైట్ రెస్టోరేషన్ ఫర్నిచర్ ప్రొటెక్షన్ ఫిల్మ్స్ ఓవరాల్ బాడీ వాష్ వంటి సేవలు అందిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో వ్యాపారవేత్త అన్ని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు హలో అండి Kumpali and this is coca pit so this is india's largest 3m car care and i'm very proud of it and this is about 7,000 square feet we offer premium car detailing services car, car detailing means from a basic wash to the most complicated ppf application sun film application ceramic application or graphene application we've got you all covered and we only use 3m products which are top notch and best in their class so please let us know ఇఫ్ యూఫ్ యూ హ్యావ్ ఎనీ రిక్వైర్మెంట్ కార్ కేర్ స్టూడియో కోకాపేట్ సో ఇది సెవెన్ థౌసండ్ స్క్వేర్ ఫీట్ స్టూడియో ఇండియాస్ లార్జెస్ట్ కార్ కేర్ అండి ఇది ఇక్కడ బేసిక్ వాష్ నుంచి పీపీఎఫ్ అప్లికేషన్ సన్ఫిల్మ్ అప్లికేషన్ సిరమిక్ కోటింగ్ గ్రఫీన్ కోటింగ్ వరకు అన్నీ ఉంటాయి బెస్ట్ పార్ట్ ఏంటంటే క్వాలిటీ ప్రోడక్ట్ క్వాలిటీ ఎక్కడ తగ్గకుండా రీజనబుల్ ప్రైజెస్లో మీ దగ్గరికి వచ్చి మీ దగ్గరికి మీ మీ చుట్టుపక్కల వర్క్ చేస్తాం అండ్ ఏ వర్క్ ఉన్నా మీ కళ్ళ ముందే జరుగుతుంది స్టూడియో చూడొచ్చు ఇట్స్ వెరీ ట్రాన్స్పరెంట్ త్రీ ఎం తప్ప వేరే ప్రోడక్ట్ ఏది వాడము అట్ అ వెరీ రీజనబుల్ ప్రైస్ ప్లీజ్ టు కంప్